రామయ్య తన వద్దనున్న విలువైన వెండిని తన మిత్రుడైన రంగయ్యకిచ్చి తాను విదేశాలకు వెళ్తున్నానని, వచ్చిన తర్వాత తీసుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు.
కొన్ని నెలల తర్వాత తిరిగి వచ్చిన రామయ్య రంగయ్య వద్దకు వచ్చి
తన వెండిని తిరిగి ఇమ్మని కోరగా,
అయ్యో రామయ్య, నీ వెండినంతా ఎలుకలు తినేశాయి అంటూ బాధ నటిస్తూ చెప్పాడు రంగయ్య. రంగయ్య మోసం చేశాడని గ్రహించిన రామయ్య మౌనంగా వెళ్ళిపోయాడు. ఒకరోజు రామయ్య రంగయ్య కొడుకుని బజారుకు తీసుకువెళతానని చెప్పి తీసుకువెళ్లి ఆ పిల్లవాడిని తన బంధువుల ఇంట్లో దాచిపెట్టాడు.
తిరిగి రంగయ్య వద్దకు వచ్చి, అయ్యో రంగయ్య, నీ కొడుకుని గద్ద తన్నుకుపోయింది అని బాధతో చెప్పాడు. గద్ద పిల్లాడిని తన్నుకుపోవడం ఎక్కడైనా ఉందా అంటూ రాజుగారికి ఫిర్యాదు చేశాడు రంగయ్య. ఇదే మాట రామయ్యను అడిగారు రాజుగారు. మహారాజా, ఎలుకలు వెండిని తినగలిగినప్పుడు పిల్లవాడిని గద్ద ఎత్తుకుపోవడంలో వింత ఏముంది మహారాజా అన్నాడు. కావాలంటే రంగయ్యను అడగండి అని చెప్పాడు. జరిగిన విషయమంతా తెలుసుకున్న రాజుగారు రామయ్యకు రావాల్సిన వెండినంతా రంగయ్యతో ఇప్పించారు. తాను దాచి ఉంచిన పిల్లవాడిని తీసుకువచ్చి రంగయ్యకు అప్పగించాడు రామయ్య. ఇలా రంగయ్య చేసిన మోసానికి తగిన గుణపాఠం చెప్పాడు రామయ్య.